హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మనం మైసూరు బోండా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను కొలతలతో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అచ్చం హోటల్ స్టైల్లో ఎలా వస్తుందో అలా చేసి చూపిస్తా. చేసి స్కిప్ చేయకుండా వీడియోని చూడ. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక గ్లాసు పెరుగు తీసుకోవాలి. పెరుగు అంటే ముద్ద పెరుగు అండి, గట్టి పెరుగు తీసుకోవాలి. ఇంకా పులిసిన పెరుగు అయితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఒక గ్లాసు అంటే కొలతలు మీరు బాగా అర్థం చేసుకోండి. ఒక కప్పు పెరుగుకి అంటే ఒక గ్లాసు పెరుగుకి ఒక గ్లాసు మైదా పిండి, రెండు రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం బేకింగ్ సోడా, ఆ ఆ మూడు మిశ్రమాల్ని మనం మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే బోండా అనేది మంచిగా క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే బోండా కోసం పిండినైతే నేను మ్యారినేట్ చేస్తున్నా. ఇలా వాటర్ కంటెంట్ అవసరం లేదండి. పిండిని ఎంత మ్యారినేషన్ చేస్తే మనకి అంత మంచిగా బోండాలు వస్తాయండి. కొన్ని దుక్కుల్లో మైసూర్ బోండా అంటారు, కొన్ని ఏరియాలలో మైసూరు బజ్జీ అంటారు. సో ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ కంటెంట్ వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దానికి సరిపోయేటట్టు మనం పెరుగు యాడ్ చేస్తాం కాబట్టి. ఒకవేళ మనకి పిండి లూజుగా అనిపిస్తే కొంచెం పిండిని మనం వాడుకోవచ్చు, కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. సో కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు అలా కలుపుతూనే ఉండాలి. మరీ లూజ్గా వచ్చినా మరీ గట్టిగా వచ్చినా బోండా అనేది క్రిస్పీనెస్ తగ్గిద్ది. సో చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి. చూపిస్తున్నా కదా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలుపుకోవాలి. సో నేనైతే చూసారుగా ఫ్రెండ్స్, అట్లా మనం మ్యారినేషన్ చేసుకోవాలి. అంటే ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఒక చేత్తో నేను అది చేస్తున్నా. నేను మా అమ్మ ఇద్దరమే కాబట్టి నేను కొంచెమే పిండిని ప్రిపేర్ చేయటం జరిగింది. సో మీరు మీ ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఆ కొలతలు చూపించే కదా గ్లాసు, మనం ఏ ఎన్ని ఎన్ని గ్లాసులు అయితే అంత పిండి. రెండు గ్లాసులు అనుకోండి, రెండు గ్లాసుల పిండి. సో అలా కలుపుకున్న పిండిని పక్కకైతే పెట్టుకొని ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. సో ఫస్ట్ ఒక గిన్నె గిన్నెలో కొన్ని పల్లీలు వేసా. ఆ పల్లీల్ని ఫ్రై చేయాలి. అంటే లైట్ ఫ్రై, మరీ ఓవర్ ఫ్రై చేస్తే చట్నీ టేస్ట్ రాదు. మీడియం ఫ్రై చేస్తే మంచి రుచి వస్తుంది పల్లీలకి, ఆ చట్నీకి. సో చూస్తున్నారుగా పల్లీల్ని ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో. సో నేనైతే ఫ్రై చేసా ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. తర్వాత దాంట్లోకి మిర్చి, పచ్చిమిర్చిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిల్నే చూడండి మీరు, సాల్టు కొంచెం ఆయిల్ వేసి కనుక ఫ్రై చేస్తే ఎక్సలెంట్ సూపర్ టేస్ట్ వస్తుంది. తర్వాత చూసారుగా ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని, అంటే ఆయిల్ కన్సిస్టెన్సీ కూడా చూసుకోవాలి. మనం ఎక్కువ ఆయిల్ కనుక వాడినట్టయితే మనం వేసిన బోండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుంది. అదే తక్కువ ఆయిల్తో వేస్తే బోండా అనేది పర్ఫెక్ట్గా రాదు, రౌండ్ షేప్ రాదు. సో ఆయిల్ కూడా మనం చూసుకోవాలి. సో నేనైతే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వాయి ఎలా వేస్తున్నానో చూడండి. సో పక్కన చట్నీ కోసం తాలింపు కూడా చేస్తున్నా నేను ఒకేసారి. అయితే ఆయిల్ హీట్ ఎక్కిందో హీట్ ఎక్కలేదో అని చూడటం కోసం నేనైతే కొంచెం వేసా. ఇప్పుడు బోండాలు వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మైసూర్ బోండా. అలా కొంచెం బాయిల్డ్ అయ్యాక వాటంతటవే పైకి లేస్తాయి. ఈ బోండా వేసే విధానం కూడా రకరకాలుగా వేయచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న కడాయి కాబట్టి నేను అట్లా వేస్తున్నా. అందులోటి కొంచెం పిండి కాబట్టి చేతికి అనేది పూర్తిగా రావాలిగా, అలా రాదు కాబట్టి నేను అట్లా వేస్తున్నా. సో చూడండి ఎలా వస్తున్నాయో. మనం వేసిన వెంటనే పొంగు చూసారా ఫ్రెండ్స్, బోండా ఎంత మంచిగా పొంగుతున్నాయో. అంటే మనం ఆయిల్ని కూడా హీట్ చేసుకునే విధానం ఏంటంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటేనే బోండా అనేది క్రిస్పీగా మంచిగా నీట్గా కాలటం, లోనున్న పిండి కూడా మంచిగా బాయిల్డ్ కావటానికి ఆస్కారం ఉంటుంది. ఓవర్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే బోండా పైన గోల్డెన్ కలర్ వస్తుంది, కానీ లోన పిండి అనేది ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బోండాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో చూశారుగా ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో. మనం అటు ఇటు ఎందుకంటే అన్ని మొత్తం బోండా అంతా కాలాలి కాబట్టి మనం అట్లా రొటేట్ చేసుకోవాలి. నేనైతే మా ఇద్దరికే కాబట్టి ఆయిల్ కన్సిస్టెన్సీని కూడా కొంచెం వేసా. సో అట్లా బోండాలు తిప్పటం వల్ల ఏమవుతుందంటే బోండాలు అనేవి అన్ని సైడ్లు మంచిగా కాలుతాయి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లోకి వస్తాయి. సో మనం బోండాలు వేసిన బోండాలు గోల్డెన్ కలర్లో వచ్చేదాకా చేసుకొని తర్వాత తీసేసుకోవాలి. అవి కూడా మళ్ళా ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం ఏమంటే చూసారుగా ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో, మంచిగా రౌండ్గా గోల్డ్ కలర్లో. మనం బోండాలు కూడా ఎమ్మటే వేడివేడి బోండాలు కళాయి నుంచి తీసి ప్లేట్లో వేసుకొని ఎమ్మటే తిన్నా కానీ ఫ్రెండ్స్ లోన పిండి అనేది సరిగా ఉడకదు. మనం తీసి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచినట్టయితే ఆ బోండాకున్న వేడి లోన పిండిని మంచిగా బాయిల్ చేస్తుంది కాబట్టి శుభ్రంగా తినొచ్చు. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా గోల్డ్ కలర్లో వచ్చాయో. ఇక్కడ హోటల్లోనైనా ఎక్కడైనా మన ఇంట్లోనైనా సరే బోండాలు అనేవి మనం ఫ్రై చేసిన తర్వాత వాటిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఆ బోండాల్ని ఆ పల్లి చట్నీలో వేసుకొని తింటుంటే అబ్బాబాబాబా ఏమైనా మజా వస్తుందా. నేను రెండో వాయేస్తున్నా ఫ్రెండ్స్. అయితే చూడండి, మీరు కూడా ఈ విధంగా ఇంట్లో చేసుకొని నేను చెప్పిన కొలతలతో మీరు కనుక ట్రై చేసినట్లయితే సూపర్గా వస్తాయి. సో చూడండి ఫ్రెండ్స్, చట్నీ ప్రిపేర్ చేసా, తాలింపు కూడా వేసా. సో నేనైతే ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు అయినాయి ఫ్రెండ్స్ నేను బోండాలు వేసి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగానే ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఎలా ఉన్నాయో బోండాలు. నేనైతే ప్లేట్లో సర్వ్ చేసుకున్నా, తిందామనేసి టేస్ట్ చేస్తున్నా పల్లీ చట్నీతోని. పల్లీ టేస్టు చట్నీ టేస్ట్ ఉంటే నాలుగనే కాడ ఎనిమిది తినొచ్చు. అబ్బాబ్బాబ్బా ఏమైనా ఉందా ఫ్రెండ్స్, సూపర్. అలా చట్నీలో ముంచుకొని అలా తింటుంటే క్రిస్పీగా అబ్బా. చేశాక లాస్ట్కి ఒక గ్లాసు వేడి చాయ్.